Naganna survey channel నుంచి వచ్చాము. మీ పేరు సార్?
నా పేరు శ్రీనివాసరావు అండి.
సార్, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, జూబ్లీ హిల్స్ ఏరియా వైజ్గా చూసుకుంటే ఎవరు వస్తే బాగుంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నవీన్ యాదవ్ గారు గెలిస్తే బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు సీఎం revanth reddy గారు తెలంగాణ రాష్ట్రానికి ఉదయించే సూర్యుడిలా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ప్రప్రథమంగా హైదరాబాద్ సిటీని జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి 400 కోట్లు దాదాపు రిలీజ్ చేశారు. ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల ఆగిపోయినా దాంతోపాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి కూడా శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో revanth reddy గారు 400 ఇల్లు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్, 4000 ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే కంపల్సరీగా కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం ద్వారా నవీన్ యాదవ్ని గెలిపించుకోవడం ద్వారానే ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందుతా ఉంది.
సో అభివృద్ధి అనేది నవీన్ యాదవ్ గారు వస్తేనే జరుగుతుందని మీరు నమ్ముతున్నారు.
100%.
ఓకే అండి. ఇంకా ఏమైనా చెప్పదలుచుకున్నారా? అంటే ఆడవాళ్ళకి ఏమైనా చేస్తారు?
ఈరోజు 6 గ్యారంటీలో భాగంగా 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. అదేవిధంగా ఉచిత గ్యాస్ కూడా 500కి ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఓకే.
గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు 1100 ఉండేది గ్యాస్, ఈరోజు 500కి ఇవ్వడం జరుగుతూ ఉంది దాదాపు. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు BRS పార్టీ అధికారంలో ఉన్నా కానీ ఏ రోజు కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు.
ఓకే.
ఈరోజు ప్రతి నిరుపేదకు కూడా రేషన్ కార్డు సన్నబియ్యం ఇవ్వడం ద్వారా వాళ్ళ కుటుంబాల ఆనందం చూస్తూ ఉన్నాం.
ఓకే.
అదేవిధంగా గతంలో మాగంటి గోపీనాథ్ గారు 2 సార్లు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిచారు, కానీ ఎటువంటి అభివృద్ధి చెందలేదు. ఈరోజు ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో అంతర్గత రోడ్లు, డ్రైన్లు కూడా అధ్వానంగా ఉన్నాయి. ఈరోజు నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం ద్వారా ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి జరుగుతుందని ఆశపడతా ఉన్నాం.
ఓకే. రోడ్లని, మున్సిపల్గా, నెక్స్ట్ వాటర్ అని ఇలాంటి సమస్యలన్నీ తీరుతాయని మీరు నమ్ముతున్నారు.
అన్నీ 100%
ఇంకొకటి చదువుకి సంబంధించి ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని మీరు నమ్ముతున్నారా? అదే విద్యార్థులకి.
కంపల్సరీగా ఈరోజు గురుకులాల్లో కానీ అదేవిధంగా కేజీబీఎస్లో కానీ ఎటువంటి గవర్నమెంట్ స్కూళ్ళల్లో కాలేజీల్లో చదువుకునే పిల్లలకి ఈరోజు సన్నబియ్యం ఇచ్చి revanth reddy గారు సొంత పిల్లలకి ఏ విధంగా అయితే మన ఇంట్లో మనం భోజనం పెడుతున్నామో అదేవిధంగా వాళ్ళని ఆదరించి అదేవిధంగా పోషక పదార్థాలకు కూడా గురుకుల పాఠశాలలో వాళ్ళకు కూడా దాంట్లో అమౌంట్ పెంచి ఈరోజు పిల్లల అభివృద్ధికి దోహదపడతా ఉన్నారు.
ఇంకొకటి వైద్యానికి సంబంధించి ఏమైనా?
10 లక్షలు ఈరోజు ఆరోగ్యశ్రీగా ప్రకటించి దాని ద్వారా తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 10 లక్షలు ఇన్సూరెన్స్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కల్పించడం జరుగుతుంది.
ఓకే. ఇంకా కొత్తగా ఏమైనా పథకాలు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా? ఇంకేమైనా అమలు చేస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
కంపల్సరీగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చాలామంది ప్రతి గల్లీ గల్లీ తిరిగాము. ఈరోజు మేము దాదాపు 15 రోజుల నుంచి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అన్ని డివిజన్లో తిరుగుతూ ఉన్నాం.
ఓకే.
చాలా నిరుపేదలు ఉన్నారు ఈ నియోజకవర్గంలో. వాళ్ళందరికీ కూడా కావాల్సిన రేషన్ కార్డు, పెన్షను, ఇల్లు, 200 యూనిట్ల కరెంటు, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన వైద్యం గురించి ఎట్లాంటివి కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ అందుబాటులో ఉండే విధంగా అన్ని ఎక్స్గ్రేషియాలు కూడా ప్రకటించడం జరిగింది. దాంతోపాటు నిరుపేదలకు న్యాయం జరుగుతూ ఉంది. అదేవిధంగా నవీన్ యాదవ్ గెలవడం ద్వారా ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధితో పాటు నిరుపేదలకు కావాల్సిన అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది.
సో పెన్షన్ కూడా టైంకి అందుతుంది అంటారు.
పెన్షన్ కంపల్సరీగా గతంలో నెలకి 20వ తారీఖు 15వ తారీఖు వేసేది. ఈరోజు ఏ రోజైతే 2వ తారీఖు 3వ తారీఖుల్లో పెన్షన్ కంపల్సరీ వాళ్ళ అకౌంట్లో జమ అవుతూ ఉన్నాయి.
ఇంకొకటి, పెన్షన్ ఏమైనా పెంచే అవకాశాలు ఉన్నాయా వాళ్ళకి?
ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా పెన్షన్ ఆ రోజు 6 గ్యారంటీలో బాగా 4000 చేస్తా అన్నారు. దాదాపు అది ఒక నెలలో చేస్తారని హామీ ఇచ్చారు సీఎం revanth reddy గారు. దాంతోపాటు కూడా నిన్న ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడారు. గతంలో కాలేజీలు ప్రైవేటు యాజమాన్యంతో కోట్ల కోట్ల అప్పుల్లో ఉండేది.
ఓకే
ఈరోజు దశల వారీకి కూడా వారికి నిధులు విడుదల చేయడం జరుగుతూ ఉంది.
ఓకే అండి, thank you అండి. Thank you. నమస్తే అండి, మేము నాగన్న సర్వే ఛానల్ నుంచి వచ్చాము. మీ పేరు సార్?
నా పేరు పరికెపల్లి శ్రీనివాస్.
సార్, ఇప్పుడు ఎలక్షన్స్ కోడ్ వస్తుంది కదా సార్, ఈ ఎలక్షన్స్లో జూబ్లీ హిల్స్ ఏరియా వైజ్గా ఎవరు వస్తే అభివృద్ధి బాగా జరుగుతుంది అని మీరు నమ్ముతున్నారు?
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. revanth reddy గారు యంగ్ అండ్ డైనమిక్గా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తూ ఉన్నారు. అలాగే గతంలో 2 దఫాలుగా ఓడిపోయినప్పటికీ యువకుడు, ఉత్సాహవంతుడు నవీన్ యాదవ్ గారు ఇక్కడున్న ప్రతి ఇంటికి సేవ చేస్తూ ఉన్నాడు. అధికారంలో ఉన్నా లేకపోయినా, ఆయన గెలిచినా ఓడిపోయినా ప్రజల్లో ఉండే వ్యక్తి, అందరిలో కలిసిపోయి అందరిలో మమేకం అయ్యి ప్రతి పేదవాడికి ప్రతి ఇంటికి సేవ చేస్తున్నటువంటి వ్యక్తి నవీన్ యాదవ్ గారు. కాబట్టి ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారు గెలుస్తారు. అలాగే జూబ్లీహిల్స్ ప్రజలారా ఒకటి గుర్తుపెట్టుకోండి, BRS పార్టీకి ఓటేస్తే మోరీలో వేసినట్టే మీరు ఆ ఓటుని. ఎందుకంటే ఇవాళ revanth reddy గారి నాయకత్వంలో మన రాష్ట్రం అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ ఉంది. 6 గ్యారంటీలు ఖచ్చితంగా అమలవుతున్నాయి. ఏదైతే హామీల్లో భాగంగా స్త్రీలకి ఉచిత బస్సు ఉందో, ఏదైతే ఉచిత కరెంటు ఉందో, ఇవాళ పేదవాడికి ఇందిరమ్మ ఇల్లుందో, రేషన్ కార్డు ఉందో, BRS ప్రభుత్వం గత 10 సంవత్సరాల్లో మాటలు కవ్వింపు మాటలు తప్పితే మన రాష్ట్రానికి ఒరిగింది ఏమీ లేదు. ఈనాడు పేద ప్రజలు ఒకసారి జూబ్లీహిల్స్ స్లమ్ ఏరియాలో తిరిగి చూసినట్టయితే, అయ్యా కేటీఆర్ గారు మీరు చెప్తున్న ప్రగల్భాలు, మీరు 10 సంవత్సరాల్లో ఈ జూబ్లీహిల్స్ని ఏం అభివృద్ధి చేశారో ఒక్కసారి స్లమ్ ఏరియాలో గల్లీలోకి వచ్చి చూడండి, మీకే అర్థమైంది. ఒక్కటే జూబ్లీహిల్స్ ప్రజలారా మీకు చెప్పేది ఒకటే, మీరు రేపు జరగబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నవీన్ యాదవ్ అన్నని అత్యంత మెజార్టీతో గెలిపించుకోండి. జూబ్లీ హిల్స్ రాతను మార్చుకోండి. నేను మీ ఈ యొక్క మీడియా ముఖంగా చెప్పేది ఒక్కటే, రేపు చేయి గుర్తు మీద ఓటేసి నవీన్ అన్న యాదవ్ని భారీ మెజార్టీగా గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాను.
6 గ్యారెంటీలు అన్నారు కదా సార్, అవి ఏంటంటే అనేది ఒకసారి ఎక్స్పెక్ట్ చేస్తారా? మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
6 గ్యారంటీలు అన్నవి ఏదైతే ఉచిత గ్యాస్కి 500 అని చెప్పారో అది ఇచ్చాం. ఫ్రీ బస్ అన్నారు, అది చెప్పాం. 2 లక్షల రూపాయలు రైతుకి రుణమాఫీ అన్నాం, అది చేశాం.
ఇందిరమ్మ ఇల్లు అని చెప్పాము, అది ఇచ్చాం. ఇంకేదైతే పెన్షన్ పెంచుతా ఉన్నామో అది కూడా ఎలక్షన్ తర్వాత 1-2 హామీలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, మాట ఇస్తే మాట తప్పని మడమ తిప్పనటువంటి పార్టీ. revanth reddy గారు దమ్మున్న నాయకుడు, ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో ప్రజా నాయకుడు, పేదల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా ప్రజలందరూ పేదలందరూ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. భారీ మెజార్టీతో నవీన్ యాదవ్ గెలుస్తున్నాడు. BRS పార్టీకి ఓటేస్తే ఖచ్చితంగా మీరు అది డ్రైనేజీలో మోరీలో వేసినట్టే ప్రతి ఒక్క ఓటర్ గుర్తుంచుకోవాలి.
సో మీ వంతుగా మీరు కూడా శ్రమ పడతా అంటారు, అంటే నవీన్ యాదవ్ గారిని గెలిపించడం కోసం.
ఖచ్చితంగా మేమందరం కూడా నవీన్ అన్న కోసం ప్రతి ఒక్క యువకుడు, నేను ఒక్కనే కాదు, ఇక్కడ 60 ఏళ్ల వృద్ధులు కానుంచి యువకులు కానుంచి మహిళలు కానుంచి ప్రతి ఒక్కరూ ఒక్కటే మాట, నవీన్ అన్న మాట. నవీన్ అన్న గెలుపును ఆపడం ఎవరి వల్ల కాదు. భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు.
Thank you అండి, thank you so much.
Thank you.
నమస్తే అండి, మేము నాగన్న సర్వే యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాం. మీ పేరు సార్?
నా పేరు శ్రీశైలం.
ఎలక్షన్స్ వచ్చాయి కదా అండి, ఇప్పుడు ఈ ఏరియా వైజ్గా ఎవరు వస్తే బాగుంటుంది, అభివృద్ధి బాగా ఉంటుందని మీకు అనిపిస్తుంది?
BRS వస్తేనే బాగుంటుందని అనిపిస్తుంది. ఎందుకంటే 2023లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎన్నో హామీలు ఇచ్చింది, కానీ ఏవి కూడా చేయట్లేదు. కాబట్టి revanth reddy గారికి తెలిసి రావాలి, వీళ్ళ ప్రభుత్వ పనితీరు బాగాలేదని అందరికీ తెలియాలంటే బీఆర్ఎస్ని గెలిపిస్తేనే వాళ్ళు రేపు రాబోయే కాలంలో హామీలన్నీ అమలు చేస్తారని గట్టి నమ్మకంతో ఉన్నారు ఇక్కడ ప్రజలంతా కూడా.
ఓకే, హామీలు ఇచ్చారు, నెరవేర్చలేదు అన్నారు. ఏమేమి హామీలు ఇచ్చారు, ఏం నెరవేర్చలేదు, మీరేమైనా చెప్పగలరా?
చాలా హామీలు ఇచ్చారండి, 420 హామీలు ఇచ్చారు. అందులో ప్రధానంగా ఏంటంటే మహిళలకి నెలకు 2500 ఇస్తున్నారు. అదేవిధంగా వృద్ధులకి నెలకు 4000 రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. అదేవిధంగా స్కూటీలు ఇస్తామన్నారు చెప్పి చదువుకున్నటువంటి మహిళలకి స్కూటీలు ఇస్తామన్నారు. అదేవిధంగా విద్యా భరోసా కార్డుతోన యూత్కి 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు. అవి కూడా ఏవి నెరవేర్చలేదు. అనేక రకాల ఓన్లీ ఉచిత బస్సు తప్ప ఏ పథకం కూడా, కళ్యాణ లక్ష్మిలో కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి దానికి తులం బంగారం అడిషనల్గా ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. అనేక రకాలుగా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది.
సో మీకైతే BRS వస్తే బాగుంటుందని మీ ఒపీనియన్.
ఖచ్చితంగా BRS వస్తేనే బాగుంటుంది.
ఓకే, ఇంకా ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే కొత్తగా బాగుంటుంది అని మీకు అనిపిస్తుందా ఈ BRS వస్తే? ఇంకేమైనా?
BRS వస్తే ఖచ్చితంగా IT మినిస్టర్గా కేటీఆర్ గారు హైదరాబాద్ని ప్రపంచంలోనే నెంబర్ 1 IT హబ్గా మార్చారు. కాబట్టి రాబోయే కాలంలో కూడా కేటీఆర్ గారి మీద నమ్మకం ఉంది. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని కాపాడుతాడు ఖచ్చితంగా. హైదరాబాద్ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో కావచ్చు, IT రంగంలో కావచ్చు, చాలా డెవలప్ కావాలంటే కేటీఆర్ గారితోనే సాధ్యం.
ఓకే, ఇంకా విద్యకు సంబంధించింది, ఇంకా వైద్య రంగానికి సంబంధించి ఏమైనా లోపాలు ఉన్నాయా, వాటిని ఏమైనా సరిచేస్తారా అని మీకు నమ్మకం ఉందా?
వైద్య రంగంలో కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడు కేసీఆర్ కిట్ కావచ్చు, అమ్మఒడి కావచ్చు, అనేక రకాల పథకాలు పెట్టి ప్రభుత్వ దవాఖానాలోనే కాన్పులు జరిగే విధంగా కృషి చేశారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నిటిని కూడా ఆ స్కీమ్లన్నీ కూడా తీసేసి ప్రభుత్వ దవాఖానాలు మూతపడేటట్టుగా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మళ్ళీ కేసీఆర్ గారు వస్తేనే ప్రభుత్వ దవాఖానాలు బాగవుతాయి.
ఓకే. సో మీ వంతు కృషిగా మీరంతా మాత్రం ఓట్లేసి BRS గెలిపించాలనుకుంటున్నారు.
తప్పకుండా మాతో పాటు మా చుట్టూన్న వాళ్ళకి, మా చుట్టాలకి, బంధువులకి, స్నేహితులకి అందరికీ చెప్పి ఖచ్చితంగా కారు గుర్తు మీదనే ఓటేపిస్తాం.
Okay. Okay. Thank you.
Thank you.
మేము నాగన్న సర్వే యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చామండి. మీ పేరు?
ఓకే. థామస్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ గవర్నమెంట్ వస్తే మీకు అభివృద్ధి బాగుంటుందని మీ ఒపీనియన్ అండి?
తెలంగాణ గవర్నమెంట్ కేటీఆర్ గారు
ఓకే. కేటీఆర్ గారు రావాలని కోరుకున్నారు కదా, ఇంతవరకు కేటీఆర్ గారు ఏమైనా అభివృద్ధి పథకాలు ఏమైనా చేపట్టారా విద్యా ఐటీకి సంబంధించి?
చాలా చేసారు మేడం. తెలంగాణ తీసుకొచ్చింది వాళ్ళే, డెవలప్మెంట్ చేసింది తెలంగాణకి వాళ్ళే.
ఓకే.
వాళ్ళు రాకపోతే ఇంకా వేస్ట్ కదా మేడం.
ఓకే. ఇంకా వాళ్ళు వస్తే ఇంకేమేం చేస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అభివృద్ధి, విద్య పరంగా, ఉద్యోగాల పరంగా.
చాలా చేస్తారు, మంచిగా చేస్తారు మేడం. ఇంకా ఎలక్షన్లో revanth reddy గారు 2 lakhs ఇస్తారు, బంగారు ఇస్తారు అన్నారు, ఇంకా ఏమి ఇవ్వలే. కానీ తెలంగాణ వస్తే ఇస్తుందని కోరుకుంటున్నాం.
ఓకే. ఇంకా చదువు గురించి, విద్యకు సంబంధించి కానీ, ఉద్యోగాలకు సంబంధించి కానీ ఏమైనా చేస్తారని మీరు నమ్ముతున్నారా?
చేస్తారు మేడం, ఎందుకు చేయరు, ఎప్పుడు చేసారు కదా.
ఓకే. ఇంకొకటి, సంక్షేమ పథకాలన్నీ సరిగా అందుతున్నాయా ఈ గవర్నమెంట్లో?
జరుగుతుంది మేడం.
ఇంకా మీరు చెప్పండి, ఏమంటారు, ఈ డ్రైనేజ్ కానీ, వాటర్ ప్రాబ్లం కానీ ఇలాంటివి ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఈడైతే revanth reddy గారు వచ్చినప్పటి నుంచి చాలా సమస్యలు వచ్చినాయండి. ఇప్పుడు తెలంగాణ లేదు కదా, కొంచెం అట్లనే ఇబ్బంది అవుతుంది.
అది ఏంటి ఆ సమస్యలు మీకు?
ఏడ చూసినా డ్రైనేజ్ వాటర్స్ కూడా సరిగా, డ్యామ్లు కూడా సరిగా చేయట్లే వాళ్ళు.
తాగునీరు కానీ,
ఇది
నెక్స్ట్ ఇంకా రేషన్ ఇవన్నీ కరెక్ట్గా అన్నీ అందుతున్నాయా?
కరెక్ట్గా సన్న బియ్యం ఇస్తుర్రు, ఇంకా దొడ్డి బియ్యం అట్లనే వస్తున్నాయి మేడం, కలిపి ఇస్తుర్రు.
సో మీకు తెలంగాణ BRS వస్తేనే మంచి జరుగుతుంది మీరు అనుకుంటున్నారు.
బెస్ట్ అని మేడం అనుకుంటున్నాం.
ఓకే. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా? ఆ పార్టీ వస్తే మాకు మీకు ఇంకా ఏమైనా కొత్త పథకాలు అందుతాయి, మాకు ఇంకేమైనా అభివృద్ధి ఉంటుందని?
ఇంకా కొన్ని కొత్త అప్డేట్స్ వస్తాయని కోరుకుంటున్నాము తెలంగాణ వస్తే. ఇన్ని రోజులు 2 years నుంచి అయితే ఏం రాలే, ఇప్పుడు తెలంగాణ వస్తే ఇంకా ఏమైనా అవుతుందని కోరుకుంటున్నాము.
ఓకే. ఇంకా అంటే ఏమనంటే ఏంటి, ఉద్యోగ పరంగానా మీరు?
జాబ్స్ కూడా వస్తాయి, జాబ్స్ కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా ఇల్లు ఖాళీ కూడా చేసుకొని వెళ్ళిపోతారు. కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి తెలంగాణ వస్తే అందరూ ఆంధ్ర నుంచి వచ్చి వర్క్ కోసం కూడా ఉంటారు, ఇక్కడ అందరూ ఉంటారు.
పని దొరుకుతుందని మీరు అనుకుంటున్నారు.
అవు.
ఓకే అండి. ఇంకా ఇంకా ఏమైనా లోపాలు ఉన్నాయా?
ఇంకా లోపల విషయం
ఈ గవర్నమెంట్లో ఉన్న లోపాలు ఏంటి, ఆ గవర్నమెంట్ వస్తే సరి చేస్తుందని మీరు ఏమైనా వ్యత్యాసం ఏమైనా చెప్పగలరా?
చెప్పాలంటే గవర్నమెంట్ అయితే వాళ్ళు లోపల ఏం చేస్తారో తెలియదు మేడం. బయటికి వస్తే ఒకలాగా ఉంటారు, లోపల ఒకలాగా ఉంటారు.